జీవితమంతా గుణపాఠాలే మనిషికి నేర్పుతుంది జీవిత సారాంశం. జీవితమంతా గుణపాఠాలే మనిషికి నేర్పుతుంది జీవిత సారాంశం. నేర్చుకోవాలి, నడుచుకోవాలి, ఫలించాలి, వృద్ధి చెందాలి. నేర్చుకోవాలి, నడుచుకోవాలి.
ప్రభునందు ప్రియులైన మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మన వాక్య భాగానికి ముందు మనం ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా యొక్క ప్రభ ఈ మాటలు వింటున్న వారిని, అయ్యా చూస్తున్న వారిని ప్రభువా యేసు నామములో దీవించమని ప్రార్థిస్తున్నాం, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం, బలమైన కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలతో ప్రభు వాక్యము ద్వారా దర్శించమని, సంధించమని, దీవించమని, ఆశీర్వదించమని అయా ప్రభ మీరే వారితో సూటిగా స్పష్టముగా మాట్లాడి దీవించమని యేసయ్య నామము పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇప్పుడు దేవుని బిడ్డలారా గమనించండి, యెషయా నలభై మూడవ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంది. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దయచేసి గమనించండి, చాలామంది విశ్వాసులు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రార్థిస్తూ ఉన్నారు, కానీ భయపడుతూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. అంటే దేవుని విశ్వాసులని పిలువబడుతున్నాము, కానీ మనకు దేవుడు సెలవిచ్చేది ఏంటో తెలుసా? భయపడకుము, భయపడకుము అని బైబిల్ గ్రంథంలో చాలాసార్లు దేవుడు సెలవిచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే ఆ భయపడుతూ పిరికి ఆత్మను మనం కలిగి ఉన్నాం. పిరికి ఆత్మ. అందుకే దేవుడు అంటే నేను నిన్ను విమోచించి ఉన్నాను, నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుడు చెప్పిన తర్వాత కూడా మనం భయపడుతున్నాం. కారణం ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. దేవుని ఆధీనములో ఉన్నవారు, దేవునితో మంచి ఆత్మీయ సంబంధం కలిగి ఉన్నవారు ఎప్పుడూ కూడా భయపడరు. దేవునితో మంచి సంబంధం కలిగిన వారు, దేవునితో ప్రార్థన సంబంధం కలిగిన వారు ఎప్పుడూ కూడా కృంగిపోరు. ఈ మాటలు వింటుండగా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితంలో కానీ మన వ్యక్తిగత జీవితంలో కానీ భయపడుతూ బ్రతుకుతున్నాము అంటే ఆశీర్వాదాలకు దూరం అవుతున్నాం అని అర్థం. మన జీవితంలో ఏదో తెలియని లోటు ఉంటేనే భయం వస్తుంది. మన గురించి మనం అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటేనే బాధ, భయం అన్నది వస్తుంది. సాతానుడు నీలో భయాన్ని చూశాడంటే ఆ భయాన్ని ఒక ఆసరా చేసుకొని ఇక నీ జీవితం అంతా భయపడటానికే సమయం కేటాయించే విధంగా సాతానుడు ప్లాన్ చేస్తాడు. గమనించాలి. ఈ వాక్యం వింటుండగా ప్రియ దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవుడు భయపడద్దు అన్న తర్వాత కూడా మనం భయపడటంలో అర్థం లేదు. దేవుడు భయపడద్దు, నీ సమస్యలు తీరుస్తాను, భయపడద్దు, నీ కుటుంబాన్ని మారుస్తాను, భయపడద్దు, నీ బ్రతుకును మారుస్తాను, భయపడద్దు, నీకున్న ప్రతి వాటిని కూడా నేను బాగు చేస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉంటే మనమేం చేస్తున్నాము అంటే భయపడుతూనే బ్రతుకుతున్నాం. భయపడితే నాలుగు విధాలుగా నష్టాలు ఉన్నాయి మనకు. భయపడితే మొదటగా ప్రార్థించలేము. భయపడితే మనం మొదటగా ప్రార్థించలేము. నువ్వు ప్రార్థనలో కూర్చోలేవు. కారణం ఏంటో తెలుసా? నీ హృదయం అంతా భయమే ఉంది, నీ ఆలోచన అంతా భయమే ఉంది. కారణం, సాతానుడు నీలో భయము అన్న బలహీనతను నింపాడు. బలహీనతలు ఉన్న చోట ఆశీర్వాదానికి చోటు లేదు. బలహీనతలున్న చోట దీవెనలకు చోటు లేదు. బలహీనతలున్న చోట నెమ్మదికి చోటు లేదు. నీ జీవితంలో, మనందరి జీవితాలలో ఎదుగుదల బొదుగుదల లేకుండా ఆగిపోవడానికి కారణం ఏంటో తెలుసా? బలహీనతలతో కూడిన జీవితం. బలహీనతలతో కూడిన జీవితం. భయం నీలో ఉంటే మొదటగా ప్రార్థించలేవు. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రార్థన లేని జీవితం నీరు లేని చెట్టు లాంటిది. ప్రార్థన లేని జీవితం ఎడారిలాగా ఉంటుంది. ఎడారిలో ఒయాసిస్ అంటే దూరముగా ఉన్నట్టే ఉంటుంది కానీ ఉండదు, కనిపించినట్టే ఉంటుంది కానీ కనిపించదు, ఆశీర్వాదాలు వచ్చినట్టే ఉంటాయి కానీ రావు, ఎదుగుతూ ఉన్నట్టే ఉంటుంది కానీ ఎదగలేము. కారణం, మన జీవితంలో ప్రార్థన లేని జీవితాలు, భయముతో కూడిన జీవితాలు, బలహీనతలతో కూడిన జీవితాలు. భయం ఉండటం వల్ల మొదటగా ప్రార్థించలేము. భయపడటం వల్ల రెండవదిగా ఏంటి అంటే మనుషులకు మనం ఇంపార్టెన్స్ ఇస్తూ పోతూ ఉంటాం. ఏంటో తెలుసా? వాళ్ళు ఏమనుకుంటారో, వీరేమనుకుంటారో, ఏం చేస్తుంటారో గమనించాలి. నువ్వు పిరికి ఆత్మను నీలో ఉండకూడదు. సాతానుడు పిరికి ఆత్మను నీలో నింపాడు. ప్రతి చిన్న విషయానికి భయపడతాం, ప్రతి పెద్ద విషయానికి భయపడతాం. వాళ్ళేదో అన్నారని, వీళ్ళేదో అన్నారని దేవుని వైపు చూస్తే నువ్వు లోకం వైపు చూడలేవు. మనుషుల మెప్పు కోసం పరిగెడితే, మనుషుల మెప్పు కోసం నువ్వు ముందుకెళితే దేవునికి దూరం అయిపోతావు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. నువ్వు గత దినాల్లో ప్రార్థించావు, ఏమని? ప్రభా నాతో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. మరి నువ్వు వినకపోతే ఎలా? మనుషులు వాళ్ళు అన్నారండి, వీళ్ళు అన్నారండి, ఆ మాటలు అన్నారు కాబట్టి నాకు భయం వస్తుంది, ఈ మాటలు అన్నారు కాబట్టి భయం వస్తుంది అంటారు. మనుషులు అన్నవారు అంటారు. నువ్వు మంచి చేసినా అంటారు, చెడు చేసినా అంటారు, కీడు చేసినా అంటారు, గొప్ప పని చేసినా కూడా నిన్ను అంటారు. కారణం ఏంటో తెలుసా? మను మనుషులకు వచ్చిన పని ఏంటో తెలుసా? నిన్ను క్రిటిసైజ్ చేయడం, నిన్ను కించపరచడం, నిన్ను బాధ పెట్టడం. వాళ్ళకి వచ్చిన పని అదే. నువ్వు ఎప్పుడైతే భయపడ్డం నేర్చుకుంటావో మనుషుల ద్వారా భయపెట్టడం కూడా సాతానుడు నీకు నేర్పిస్తాడు. వాళ్ళు అన్నారు కాబట్టి భయపడుతూ ఉంటావు, వీళ్ళు అన్నారు కాబట్టి భయపడతావు. ఈరోజు దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? నా దేవుడు నీతో మాట్లాడుతున్నది ఏంటో తెలుసా? నువ్వు భయాన్ని ఈరోజు వదిలిపెట్టాలి. ఆశీర్వాదాలను పొందుకోవాలి అంటే భయపడటం ఆపేసేయాలి. భయపడటం ఎప్పుడైతే మానేస్తావో దేవుడు నిన్ను గొప్పగా దీవించటం మొదలు పెడతాడు. అందుకే చెప్పాను, భయపడటం వల్ల మొదటగా ప్రార్థించలేవు. భయపడటం వల్ల రెండవదిగా మనం ఏం చేయలేమంటే అసలు మనం ఇక దేవునిలో ముందుకు సాగలేనటువంటి పరిస్థితి. భయప భయస్థులు ఎలా ఉంటారంటే ఇక మనుషులకు కూడా భయపడుతూ ఉంటారు. గమనించండి ప్రియ దేవుని బిడ్డారా, అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ఆయన నీ వైపు చూశాడు, ఆయన నీ పరిస్థితి చూశాడు, నీకున్న ఇబ్బందులు చూశాడు, నీకున్న కష్టాలను చూశాడు, నీకున్న ప్రతి యావత్తును చూశాడు. దేవుని వైపు చూడు. కన్నీటి ప్రార్థన అనుభవం మన జీవితంలో ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కన్నీటి ప్రార్థన అనుభవం మనలో ఉండాలి. ఈ వాక్యం నీకోసమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నీ వైపు చూసిన తర్వాత నువ్వు దేవుని వైపు చూసే బిడ్డగా ఉన్నావా లేదా? నిజమే, కుటుంబంలో కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి.
జీవితమే పాడయ్యే పరిస్థితి వచ్చిందని బాధపడుతున్నావు. అయితే నా దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. బైబిల్ గ్రంథంలో చాలామంది కూడా తప్పులు చేశారు, కానీ దేవుడు మాట్లాడిన వెంటనే ఆ తప్పులను సరిదిద్దుకొని ముందుకు సాగిపోయారు. మరి నీ జీవితంలో కూడా ఎందుకో గడిచిన దినాల్లో జరిగిన తప్పులను చూసుకొని, నీ జీవితంలో గడిచిన దినాల్లో చేసిన పొరపాట్లను తలంచుకొని ఇక ముందుకు సాగలేకపోతే ఎలాగా? దావీదు గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తి దేవుడు తీసుకొని వచ్చి ఒక సింహ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. కానీ దేవుడు చేసిన కార్యాలను మరిచిపోయి దావీదు మళ్ళీ పొరపాటు పని చేశాడు. అయితే దేవుడు దావీదుతో మాట్లాడడానికి తన సేవకులను పంపి మాట్లాడితే దావీదు తెలుసుకున్నాడు. దావీదు చేసిన తప్పు తెలుసుకున్నాడు. అంటే తప్పు చేశాడు దావీదు, మళ్ళీ ఆ తప్పును తెలుసుకున్నాడు, ప్రార్థించాడు, కన్నీటి ప్రార్థనతో తన తప్పులను కడిగేసుకున్నాడు. మనం కూడా అంతే. మన జీవితంలో ఏది కూడా నేనెవరో డిసైడ్ చేస్తున్నారని కృంగిపోవద్దు, బాధపడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే దేవుడు ఎవరి కోసం వచ్చాడంటే పాపుల కోసం వచ్చాడు, పరిశుద్ధుల కోసం వచ్చాడు. గమనించాలి, దేవుడు పాపుల కోసం వచ్చాడు, పాపులను పరిశుద్ధులుగా మార్చడానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న నువ్వు గత దినాల్లో జరిగిన అనుభవాలను, నీ జీవితంలో చేసిన పొరపాట్లను, ఎందుకో చేజారిపోయిన అవకాశాలను తలుచుకుంటూ ఇక నా పరిస్థితి ఇంతే అన్న డిసైడ్కి వచ్చి నువ్వు నిలిచిపోయావు నీ ప్రయాణంలో, ఆత్మీయ ప్రయాణంలో. నేను చెప్పేది వ్యక్తిగతమైన శారీరకమైన ప్రయాణం గురించి కాదు, కానీ ఆత్మీయమైన ప్రయాణంలో ఆగిపోయావు. ఈ మాటలు వింటుండగా గతాన్ని విడిచిపెట్టు, ఇప్పుడు దేవుని పనిని మొదలుపెట్టు. గతాన్ని విడిచిపెట్టు, ఇప్పుడు దేవుని పనిని మొదలుపెట్టు. దేవుని పనిని నువ్వు మొదలు పెడితే దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థిస్తే ఆయన నీకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటే ఆయన నీ జీవితంలో కార్యాలు మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. సాతానుడు ఎప్పుడూ కూడా మానసికంగా నీవు దేవునిలో గడపాలన్న సమయంలో సాతానుడు ఎప్పుడు నీ కష్టాలను గుర్తు చేస్తూ ఉంటాడు. కారణం ఏంటో తెలుసా? వాడికున్న పని అదే. దావీదు తప్పు చేశాడు, తెలుసుకున్నాడు, దీవించబడ్డాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. యోనా కూడా దేవుని మాటను తిరస్కరించాడు, కానీ ఆ చేదు అనుభవాల తరువాత తప్పును తెలుసుకున్నాడు. ఈ సమయంలో నువ్వు కూడా నీకొచ్చిన బాధలు, నీకొచ్చిన కష్టాలు, మనకొచ్చిన ఇబ్బందులు కేవలం మనం సరి అయిన మార్గములో నడిపించబడటానికి మాత్రమే, మనం సరైన మార్గంలో నడిపించబడటానికి మాత్రమే శోధనలు వచ్చాయి. అంతేకాని నిన్ను పాడు చేయాలని, నిన్ను పడగొట్టాలని, విడగొట్టాలని, చెడగొట్టాలని కాదు.
దేవుడు అంట, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవుడు నిన్ను వాడుకోవాలనుకున్నప్పుడు నువ్వు దేవునికి దూరం కావటం అది కరెక్ట్ కాదు. మన జీవితానికి మనం ఆశీర్వదించబడటానికి కరెక్ట్ కాదు అది. దేవునికి మనం దగ్గరవ్వాలి. కష్టాలు వచ్చిన ప్రతిసారి నువ్వు దేవునికి దూరం అవటం కాదు, కానీ దేవునికి దగ్గరవుతూ ఉండాలి. దేవుడి వాక్యం ద్వారా నీతో మాట్లాడేది ఏంటో తెలుసా? భయపడకుము, భయపడకుము, భయపడద్దు అని నీతో సూటిగా చెప్తున్నాడు. సాతానుడు భూతద్దములో నీకొచ్చిన కష్టాలను పెద్దవిగా చూపిస్తున్నాడు. సాతానుడు నిన్ను భ్రమపరుస్తున్నాడు. సాతానుడు నిన్ను ఒక మాయలేకి తీసుకొని పోతున్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను ఎన్నుకున్నది ఒక ఒక వాటికి, సాతానుడు నిన్ను తీసుకొని పోతుండేది వేరే వాటికి. దేవుడు నిన్ను ఒక ఉద్దేశంతో ఎన్నుకున్నాడు. ఆ ఉద్దేశము జరిగించబడకుండా, నీ జీవితంలో దేవుని చిత్తము జరిగించబడకుండా, నీ జీవితంలో దేవుని కార్యాలు జరిగించబడకుండా సాతానుడు ఏంటంటే నువ్వు వేటికైతే తొందరగా పడతావో, నువ్వు వేటికైతే తొందరగా పడిపోతావో వాటినే పెట్టేశాడు నీ జీవితంలో. అందుకేనంట దీవించబడాలి అంటే విశ్వాసి అన్న వాళ్ళు వేటి మీద ఎక్కువగా వ్యామోహం పెట్టుకోకూడదు. ఉదాహరణకు నువ్వు ఎప్పుడైనా ఎవరైనా తిడితే ఎక్కువగా ఫీల్ అయిపోయే విశ్వాసిగా ఉన్నావు అనుకోండి, సాతానుడు నిన్ను తిట్టే వాళ్ళనే లేపుతాడు. ఎందుకంటే నువ్వు పడిపోతావు కాబట్టి, ఈజీగా పడిపోతావు. ఎక్కువగా ఇక కుటుంబ బంధాలకు ఎక్కువగా పడిపోయే వాళ్ళు ఉంటే కుటుంబంలో ఉన్న వారికి అనారోగ్యాలు కలిగిస్తాడు సాతానుడు. కారణం ఏంటో తెలుసా? నువ్వు వాళ్ళకు బాగలేకపోతే నువ్వు ప్రార్థన చేయకోకుండా నువ్వు పడిపోతావు కాబట్టి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించుకోండి, నీ జీవితంలో మన జీవితంలో కూడా మనం వేటికి పడిపోయే విశ్వాసులుగా ఉండకూడదు. అప్పుడే దేవుని దీవెనలు నీకు వస్తాయి, అప్పుడే దేవుని ఆశీర్వాదాలు నీకు వస్తాయి. బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చెప్పాడు దేవుడు, భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు అంటే మనము మనం ఏం చేస్తున్నాం? భయపడుతూనే ఉంటాం, భయపడుతూనే ఉంటాం. పోనీ భయపడుతూనే ఉంటావా అంటే ప్రార్థన చేస్తాము కానీ భయపడతాం. దేవుని దగ్గరికి వస్తాం కానీ భయపడతాం. మనము మోకరిస్తాం కానీ ప్రార్థన చేస్తాం కానీ భయపడతాం. అంటే దేవునిలో ఉంటున్నావు, అలాగూ పిరికి ఆత్మను కూడా కలిగి ఉన్నావు. అయితే దేవుడు అంటున్నాడు ఏంటో తెలుసా? హన్నా ప్రార్థన చేసింది, గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంది. మరి నీ జీవితంలో నీ కుటుంబం కోసం ఎందుకు ప్రార్థన చేయకూడదు? బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏంటో తెలుసా? నీవు లేచి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమున కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు యెహోవాకు మొరపెట్టుము. అంటే కారణం ఏంటో తెలుసా? భయపడే సమయాన్ని నువ్వు ఉదయాన్నే లేచి రేయి మొదటి జామున లేచి కుటుంబం కోసం ప్రార్థన చేయి. ఇల్లు చెడిపోతుంది అంటే ఇంటి కోసం ప్రార్థన చేయి. ఒళ్ళు చెడిపోతుంది అంటే ఒంటి కోసం ప్రార్థన చేయి. లేదా నీ పిల్లలు నీ కళ్ళ ముందర చెడిపోతున్నారంటే వారి కోసం ప్రార్థన చేయి. అలాగే నీ యొక్క ఆత్మీయ జీవితం కరెక్ట్గా లేకపోతే వాటి కోసం ప్రార్థన చేయి. అలాగే నీ యొక్క వ్యాపారం సరిగ్గా లేకపోతే నీ వ్యాపారం కోసం ప్రార్థన చేయి. అలాగే నీ యొక్క సంఘము బాగులేకపోతే సంఘం కోసం ప్రార్థన చేయండి. అంతేకాని భయపడుతూ కాలాన్ని వృధా చేసుకోవద్దు. సాతానుడు చాలా టెక్నిక్గా ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నాడంటే సమయాన్ని పోగొడతా ఉన్నాడు. ఏదో ఒక కష్టం, నీ వీక్నెస్ చూసుకుంటాడు, ఆ కష్టాన్ని పెట్టేస్తాడు, ఆ సమయం అంతా నీకు వేస్ట్ చేసేస్తున్నాడు. గుర్తుంచుకోండి, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. సమయాన్ని మనం పోగొట్టుకోవద్దు. సాతానుడు నీ సమయాన్ని దొంగలిస్తున్నాడు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ దీవెనకరమైన సమయాన్ని దొంగలిస్తున్నాడు, నీ ఆశీర్వాదకరమైన సమయాన్ని దొంగలిస్తున్నాడు. నీకు దేవుడిచ్చే ఆశీర్వాదాలను పోగొట్టడానికి నీకు ఏమి దిక్కుతోచని పరిస్థితులను నెట్టేస్తున్నాడు. అందుకే దేవుడు ఈరోజు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? నీ భయాన్ని తగ్గాలంటే, నీ భయం తగ్గి నువ్వు కుదుటగా జీవించాలి అంటే నువ్వు రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును కుమ్మరించి దేవునికి ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి, నువ్వు దేవునికి మొరపెట్టు. అప్పుడు నీ జీవితం, నీ బ్రతుకు, మన యొక్క భవిష్యత్తు మారుతుంది. అంతేకాని ఎవరో ఏదో అన్నారని వాళ్ళ జీవితమే కరెక్ట్గా ఉండదు. నీ జీవితానికి ఎలా నిర్ణయిస్తారు? దేవుడు నిన్ను దీవించేది, దేవుడు నిన్ను ఆశీర్వదించేది, దేవుడే నీ భవిష్యత్తును మార్చేది, మనుషులు కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. కన్నీటి ప్రార్థన వల్ల అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. కన్నీటి ప్రార్థన వల్ల భవిష్యత్తులు మారుతాయి. ఉదయాన్నే లేచి అందరి కొరకు మొరపెట్టు, దేవుని పాదాలు పట్టుకో, దేవుణ్ణి గోజాడు, పొందుకునేంత వరకు దేవుని స్తుతించు. ఈ వాక్యము ద్వారా దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? భయపడద్దు, భయపడద్దు. దేవుడు గొప్ప కార్యాలు నీ ఎదుట చేయబోతున్నాడు. సాతానుడంట ఎప్పుడూ కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాను అని ఎప్పుడైతే అనుకుంటాడో అప్పుడు ఆశీర్వాదాల కంటే ముందు సాతానుడు వచ్చి ఉంటాడంట. ఎందుకో తెలుసా? నిన్ను శోధించి నిన్ను ఆశీర్వాదాలు పొందుకోకుండా చేయడానికి. హల్లెలూయా. నిన్ను ఆశీర్వాదాలు పొందుకోకుండా చేయడానికి వాడి ఆలోచన. ఈ వాక్యం వింటుండగా ప్రియ దేవుని బిడ్డ గుర్తుపెట్టుకోండి, మనం అందరము కూడా మనము పడిపోవటం నిజమే, కానీ తిరిగి లేచి దేవుని దగ్గర ఆత్మీయ సంబంధం కలిగి ఉండటం నిజమైన ఆశీర్వాదం. పడిపోవటం గొప్ప కాదు, కానీ తిరిగి లేచి దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకోవటమే గొప్ప. ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా పడిపోతూ ఉంటారు, మానవులు అన్నవారు. అయితే ఆ పడిపోయిన మనము తిరిగి లేవాలి. అంతేకాని కష్టాలు వచ్చాయని పడిపోవటం, అనారోగ్యం వచ్చిందని పడిపోవటం, ప్రతిదానికి బాధపడటం, భయపడటం. ఒక్క లైన్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనము దేవుని వైపు చూస్తే నీ భవిష్యత్ ఏంటో నీకు అర్థమవుతుంది. భయాన్ని ఈ రోజు నుంచి వదిలేద్దాం. సాతానుడు భయాన్ని పెట్టి దేవుడు నీతో చేయించాల్సిన సేవను సాతానుడు ఆపేశాడు. నీకు అర్థమవుతుందా? భయాన్ని నీలో నింపి దేవుడు నీ పట్ల జరిగించాల్సిన కార్యాలు జరిగించకుండా ఆపేశాడు. నీకు అర్థమవుతుందా?
ఈ సమయంలో ఎవరు ఏమనుకున్నా పర్వాలా, దేవుడు నీ పక్షాన ఉంటే చాలు. ఎవరు ఏం చేసినా పర్వాలా, దేవుడు నీ పక్షాన్ని నిలబడితే చాలు. దేవుడు నిన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మీయత కలిగి ఉంటే మనం ఎప్పుడు కూడా భయపడకుండా ముందుకు సాగిపోతాం. ఆత్మీయులు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి, ఎప్పుడూ కూడా ప్రేమ కనికరముతో నింపబడి, వారు ఎప్పుడు కూడా వెలుగుతున్న దీపములాగే ఉంటారు. వారు వెలుగుగా ఉంటారు, వాళ్ళు వెలుగుతూ ఉంటారు, ఇతరులకి వెలుగుగా మారుతారు. ఈ సమయంలో గుర్తుపెట్టుకోండి, ఆశీర్వాదాలు పోగొట్టుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలతో నీ బ్రెయిన్ నింపేస్తే ఇక నువ్వు దేవునిని ఎప్పుడు ధ్యానిస్తావు, ఎప్పుడు ప్రార్థన చేస్తావు, ఎప్పుడు దేవుని స్తుతిస్తావు అంటే గమనించాలి. అందుకే చెప్పాను, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక. అంటే గుర్తుపెట్టుకోండి, టైం పాస్ చేస్తూ ఉంటే మనం అజ్ఞానులమే. సమయాన్ని పోగొడుతున్నామంటే అజ్ఞానులమే. నిజమే, కష్టం వచ్చిందే అనుకోండి, భయంకరమైన అప్పులు వచ్చాయనుకోండి, భయంకరమైన బాధలు వచ్చాయనుకోండి, అంటారు నిన్ను, ఎన్నో అంటారు. కానీ దేవుణ్ణి పాదాలు పట్టుకొని కన్నీటి ప్రార్థన అనుభవంతో కూర్చో, సమయాన్ని పోగొట్టుకోకుండా. ఎందుకు దేవుడు నిన్ను దీవించడు? మనుషులా దీవించేది నిన్ను కాదు కదా. మనుషులందరూ వ్యతిరేకించినా, మనుషులందరూ నిన్ను పక్కన పెట్టినా, దేవుడు ఒక్కడి నీ పక్షాన ఉంటే చాలు, అద్భుతం జరిగి తీరుతుంది. దేవుడు ఒక్కడి నీ పక్షాన ఉంటే అద్భుతమైన కార్యాలు జరిగించబడతాయి. కాబట్టి ఈ మాటలు వింటుండగా గుర్తుపెట్టుకోండి, సమయాన్ని పోగొట్టుకోకుండా నీ పట్ల దేవుడి చిత్తం ఏంటో తెలుసుకో. కొంతమంది అంటారు, అయ్యా ఏంటో నా జీవితం అర్థం కావట్లేదు, ఏంటో నా పరిస్థితి, నాకు నాకు అసలు తికమకగా ఉంది, అందరూ నన్నే అంటున్నారు. గుర్తుంచుకో, నీ జీవితం ఏంటో నీకు అర్థం కాలేదు అంటే దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోలేదు అని అర్థం. దేవుణ్ణి మొదటగా అర్థం చేసుకో. దేవుణ్ణి అర్థం చేసుకుంటే దేవుణ్ణి తప్పకుండా తెలియజేస్తాడు. అందుకే అంటున్నా, ప్రార్థన అనుభవం ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి, మనుషుల మాటకు భయపడకుండా ఉండాలి. అసలు నీలో భయాన్నే తీసేయాలి. ఒక భయం ఉండటం వల్ల ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా నీలోకి వస్తాయి. కాబట్టి భయాన్ని తీసేసేయి. రెండవదిగా దిగులు, దిగులును కూడా తీసేసేయి. ప్రతి చిన్న విషయానికి దిగులు పడుతూ కూర్చుంటాం, ఆలోచిస్తూ కూర్చుంటాం. ఆలోచిస్తే సమస్యలు తీరిపోవు, ప్రార్థిస్తే సమస్యలు తీరిపోతాయి. ప్రార్థించటం వల్ల అద్భుతాలు పొందుకున్న వాళ్ళు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. ప్రార్థించటం వల్ల గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్న వారు చాలామంది ఉన్నారు. హన్నా కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే దేవుడు సమూయేలు ప్రవక్తనిచ్చాడు. అలాగే హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ఆయుష్ పెంచుకున్నాడు. ఇంకా చాలామంది కూడా బైబిల్ గ్రంథంలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి, యోసేపు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. ఎక్కడైతే అవమానించబడ్డాడో, ఎక్కడైతే దూషించబడ్డాడో అక్కడే ప్రధానై కూర్చున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నీ జీవితంలో కూడా అయ్యా అందరూ ఒంటరి చేశారు, చేస్తారు. ఎందుకంటే నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉంటే లోకానికి పిచ్చిగా ఉంటావు.
నేను అందరూ వ్యతిరేకిస్తున్నారు అంటే దేవునికి దగ్గర అయ్యావని అర్థం. నేను అందరూ ద్వేషిస్తున్నారంటే నువ్వు దేవునికి దగ్గర అయ్యావని అర్థం. నువ్వు అందరూ నీకు నిన్నెవరు అర్థం చేసుకోలేదు అని బాధపడుతున్నావు. అయ్యా నేను ఎవరికి అర్థం కావట్లేదు, ఎందుకో నా మాటలు అర్థం కావట్లేదు వాళ్ళకు, అసలు నన్ను ఎవరు అర్థం చేసుకోలేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు. ఎందుకో తెలుసా? నువ్వు లోకంలో తిరిగేటప్పుడు అందరూ ప్రేమించారు నిన్ను. ఎప్పుడైతే దేవునికి దగ్గర అయ్యావో అందరూ ద్వేషిస్తున్నారు. కారణం, దేవుని ప్రేమ నీలో కనిపిస్తుంది, వారికి ఆ ప్రేమ నచ్చటం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. సాతానికి దేవుని ప్రేమ ఎప్పుడైనా నచ్చుతుందా? దేవుని కార్యాలు ఎప్పుడైనా సాతానికి నచ్చుతాయా? నచ్చవు. అందుకోసమే నీలో ఉన్న దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ శక్తి ప్రభావము వారు తట్టుకోలేకపోతున్నారు. పరిశుద్ధాత్మ శక్తిని సాతానుడు తట్టుకోలేడు. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కార్యాలను సాతానుడు ఓర్వలేడు. అందుకే ఈ అలజల్లు. నేను చివరికి ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అనేక కుటుంబాల్లో, విశ్వాసుల కుటుంబాల్లో ఏంటంటే కొద్ది రోజులు కొద్ది రోజులు ఆనందం, కొద్ది రోజులు కష్టం, అలజల్లు స్టార్ట్ అయిపోతున్నాయి. అలజడి గొడవ ద్వారా గొడవ ద్వారా కానీ, అప్పుల ద్వారా కానీ, అవమానాల ద్వారా కానీ. గుర్తుంచుకోండి, ప్రార్థన లేని కుటుంబాలలోనే అలజడులు వస్తాయి. ప్రార్థన ఉన్న కుటుంబాలకు ఒకవేళ వచ్చినా ఎక్కువ రోజులు సమస్యలు నిలబడవు. కారణం, దేవుడు ఆ సమస్యలను ప్రార్థన అన్నటువంటి ఆయుధముతో ఆ సమస్యలను ఖండిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ సమస్యలను కూడా నువ్వు అనుకుంటున్నావు, అయ్యా ఏంటో నా పరిస్థితి. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? దేవుడు నిన్ను చూశాడు, దేవుడు నీ పట్ల కార్యం జరిగించబోతున్నాడు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఈ క్షణమందే మోకరించి ప్రార్థన చేయి. ఎవరో ఏదో అన్నారని డిసైడ్ చేస్తుంటారు మనుషులు. భయపడద్దు, బాధపడద్దు, వారి వైపు చూడొద్దు, దేవుని వైపు చూడు. అప్పుడు దేవుని కార్యాలు తెలుస్తాయి. దేవుని వైపు చూడు, దేవుడు అద్భుతమైన దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు జరుగు జరిగించబడతాయి. దేవుని కార్యాలు నీకు చూపించబడతాయి. చివరికి ఒక మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. మనము దీవించబడాలి అంటే మొట్టమొదటగా నువ్వు దేవునికి సంపూర్ణమైన అధికారం ఇచ్చేసేయి. ఈ సమయంలో దేవునికి మనం సంపూర్ణమైన అధికారం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు గుర్తుపెట్టుకోండి, మొదటగా దీవెనలు నీ దగ్గరికి వస్తున్నాయి అంటే మనుషుల దూషణలు కూడా వస్తుంటాయి. గుర్తుపెట్టుకో, ఎప్పుడు అనని వాళ్ళు నిన్ను అంటూ ఉంటారు. కారణం ఏంటో తెలుసా? నీకు దీవెనలకు ముందే సాతానుడు నిన్ను ఆ దీవెనలకు దూరం చేయాలని ఇంకా శోధనలు శోధనలు ఇక ఒకటే శోధనే. ఈ వాక్యం వింటుండగా ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబాన్ని దేవుడు దీవించబోతున్నాడు, నీ వ్యాపారాన్ని దేవుడు దీవించబోతున్నాడు, నీకున్నటువంటి ఆ బిజినెస్ను దేవుడు దీవించబోతున్నాడు, నీకున్న ఉద్యోగాన్ని దీవించబోతున్నాడు. పిల్లలు చెడిపోయారని బాధపడద్దు, దేవుడు బాగు చేస్తాడు చెడిపోయిన వాటిని. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి. కొంతమంది అంటుంటారు, వాడు చెడిపోయాడయ్యా, వాడి జీవితం నాశనం అయిపోయింది, వాడు ఎట్లో ఇట్లో. గుర్తుపెట్టుకోండి, ప్రార్థన వలన తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి అవుతుంది. మనం తృణీకరించబడ్డాము. అయితే దేవుడు నిన్ను మొదటగా పెడతాడు. ప్రార్థన చేయి, ఈ రోజు నుంచి కన్నీరు విడిచి ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? గత దినాల్లో అడిగావు, అయ్యా ఏంటో నా జీవితం, ఏంటి ఏంటి ఏంటి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మొట్టమొదటిగా ఎన్నొచ్చినా ఏమొచ్చినా, అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, అప్పులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా భయాన్ని తీసి తీసేసి ప్రార్థనలో నువ్వు దేవుని కోసం కనిపెట్టు, ఆశీర్వాదాలను పట్టు. మనం ఎప్పుడైతే మనము దేవుని కోసం కనిపెట్టడం నేర్చుకుంటామో అప్పుడు నీ జీవితంలో అలజడి తగ్గిపోతుంది. దేవుని కోసం కనిపెడితే నీ జీవితంలో ఇక ఒడిదుడుకులు తగ్గుతాయి, నీకు అవమానాల ప్రవాహాలు తగ్గిపోతాయి, అప్పుల దూషణలు తగ్గిపోతాయి, నీకు నీ జీవితంలో నెమ్మది లేని క్షణాలు తగ్గిపోతాయి. దేవుడు నీకు ప్రశాంతమైన ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు నెమ్మదిని ఇవ్వబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు ప్రశాంతతని ఇవ్వబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు ఆనందకరమైన, నువ్వు గత దినాల్లో దిగులుతో బ్రతికావు, ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు సెలవిచ్చేది ఏంటో తెలుసా? నెమ్మదిని నా దేవుడు ఇవ్వబోతున్నాడు. నెమ్మదిని దేవుడు నీ కుటుంబంలో నింపబోతున్నాడు. అయితే ఈ మాటలు విన్న నువ్వు ఇప్పటి నుంచైనా భయాన్ని తీసేసేయి. దేవుని సొత్తును, దేవుని యొక్క ఆస్తిను, దేవుని యొక్క ప్రాపర్టీను అలాంటిది సాతానుడు వశపరుచుకుంటే దేవుడు ఊరుకుంటాడా? అందుకే దేవుడు ప్రేమతో నీకు ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు విన్న మనము ఈ క్షణమందే అన్ని పక్కన పెట్టి, భయాన్ని పక్కన పెట్టి, దిగులును పక్కన పెట్టి మనము దేవుని పాదాలు పట్టుకుందాం. అద్భుతమైన కార్యాలు మనం పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. అలాగే నాతో కలిసి మీరందరూ కూడా ప్రార్థించండి. దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజానికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, యేసు నామములో నాయన భయపడుతూ ఏ కుటుంబాలు ఉన్నాయో, బాధపడుతూ ఏ కుటుంబాలు ఉన్నాయో, అనారోగ్యంతో ఏ కుటుంబాలు ఉన్నాయో, అక్కర్లతో ఏ కుటుంబాలు ఉన్నాయో ప్రభువా తండ్రి, మానసిక సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా యేసు నామములో తీర్చబడునుగాక. కోర్టు సమస్యలైనా, అలాగే ప్రభా ఎలాంటి సమస్యలున్నా ప్రభా తండ్రి యేసు నామములో ప్రభా భయాన్ని తీసివేసి ప్రభా నీ కోసం కనిపెట్టమని, మొరపెట్టమని, ప్రార్థించమని సెలవు సెలవిచ్చారు. అందును బట్టి స్తోత్రములు ప్రభా. భయపడడం వల్ల సాతాను వశమైపోతారు ప్రభా. భయపడడం వల్ల తండ్రి దిగులు పడతాం ప్రభా. అయ్యా భయపడడం వల్ల ఆశీర్వాదాలే పోగొట్టుకుంటాం. ఈ సమయంలో వాక్యం ద్వారా సెలవిచ్చినందుకే వందనాలు అయ్యా. ఈ మాటలు వింటుండగా, ఏకీభవిస్తుండగా ప్రతి బిడ్డ దీవించబడును గాక, ప్రతి బిడ్డ ఆశీర్వదించబడును గాక, ప్రతి బిడ్డ ప్రభా నీ యొక్క దీవెనలు పొందుకొని కన్నీరు ఈ సమయంలో ప్రభా తొడవబోతున్నారు నాయన. అందును బట్టి స్తోత్రములు తండ్రి. ఈ సంవత్సరం నెమ్మది నీయబోతున్నారు ప్రభా, అందును బట్టి స్తోత్రం. గత దినాల్లో దిగులుతో బ్రతికారు ప్రభా. అయ్యా ప్రభా తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా సెలవిస్తున్నారు తండ్రి, యేసు నామములో వారిని దీవించబోతున్నారు నాయన. అందును బట్టి స్తోత్రములు ప్రభా. అందును బట్టి ఆశీర్వాదాలనైనా ఆశీర్వాదాలు కుమ్మరించండి, ఆశీర్వాదాలు కుమ్మరించండి నాయన. నీకు వందనాలు ప్రభా. నేను మొరపెడుతున్నాను ప్రభా, ఎంతమంది అయితే బాధలతో చూస్తున్నారో యేసు నామములో వారి వైపు మీరు చూడమని ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. మీరే కృపతో నింపండి, బలమైన కార్యములు జరిగించి ఈ యొక్క ప్రార్థనను ఏకీభవించిన ప్రతి వారు ప్రభువా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అయా భయస్థులుగా ఉండకుండా, పిరికి వాళ్ళగా ఉండకుండా అయా నీ విశ్వాసులు ధైర్యవంతులుగా ఉండాలి ప్రభువా. ఆశీర్వాదానికి ఆస్తికర్తలుగా ఉండాలి. అటు కార్యములు జరిగించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామ పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Praise Lord.